హాయ్ అండి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం అయితే ఉండాలి. రైతుల గురించి అయితే ఒక విషయం అయితే చెప్తానండి. రైతులు దేశానికి వెన్నెముక అంటారు కదా. రైతులు నివసించేది పల్లెల్లోనే. రైతు అంటే వ్యవసాయదారుడు. దేశానికి ఆహారం పెట్టగలిగిన వాడు రైతు. దేశ జనాభాలో అధిక శాతం వ్యవసాయదారులే. వీరు ప్రకృతి కరుణా కటాక్షం మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. రైతుల మీద ఆధారపడి అనేక కులవృత్తుల వారు ఉన్నారు. నిజానికి రైతులు, కులవృత్తి పనివారు ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉన్నారు. ఆ ఇద్దరి బాంధవ్యం ఎంతగా పనివేసుకొని పోయిందంటే ఒకరు లేనిదే మరొకరు లేరనే విధంగా ఉండేది. ఇదంతా గతం. భూమిని నమ్ముకొని ప్రకృతి మీద ఆధారపడిన రైతులు వర్షాలు లేక వారి జీవన విధానం విచ్ఛిన్నమైనది. రైతులనే అంటిపెట్టుకొని ఉన్న ఈ కులవృత్తి పనివారు జీవన విధానం కూడా విచ్ఛిన్నమైపోయింది. ఈ కుల వృత్తి వారు కేవలం రైతులకి పొలం పనులలో సహాయం చేస్తూ వారికి కావలసిన పనిముట్లను తయారు చేసి ఇవ్వడమే కాకుండా రైతుల సంస్కృతి సామాజిక పరంగా కూడా విడదీయలేని బాంధవ్యం కలిగి ఉండేవారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి.